మీ ఉద్యమాలు వాళ్ళకి పట్టవు, మీ ఆర్తనాదాలు వాళ్ళకి పట్టవు. వాళ్ళకి కావాల్సింది, ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, ఈ కూటమి నేతలకి కావాల్సింది అధికారం, అధికార దాహం, అధికార మదం తప్ప రెండో ఆలోచన, రెండో వ్యాపకం ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, ఈ కూటమి నేతలకు లేదని వేదిక ద్వారా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మనం కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. రిమ్స్కి సంబంధించి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ, నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారు ఆనాడు రాజశేఖర రెడ్డి గారితో పోరాటం చేసి, వాస్తవానికి మన రిమ్స్ మెడికల్ కాలేజ్ అయితే విజయనగరం వెళ్ళిపోవాలి. కానీ రాజశేఖర రెడ్డి గారితో పోరాటం చేసి, రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి శ్రీకాకుళానికి, శ్రీకాకుళం టౌన్కి RIMS college, RIMS medical college తీసుకొచ్చారు. మీ అందరికీ వాస్తవాలు తెలుసు, వేదిక మీద ఉన్న వాళ్ళకి కూడా అన్ని విషయాలు తెలుసు. రిమ్స్ మెడికల్ కాలేజ్ ఏదో రాత్రికి రాత్రి ఒక 10 రోజుల్లోనూ నెల రోజుల్లోనూ వచ్చేలేదు. రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి పోరాటం చేసి మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. కానీ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా రిమ్స్ మెడికల్ కాలేజ్ పట్ల శ్రద్ధ చూపలేదు. ఈ రోజున కార్మికుల సమస్యలు కనీసం మీరు వెళ్తే ఈ జిల్లాలో ప్రజా ప్రతినిధులు కానివ్వండి, ఈ నియోజకవర్గం ప్రజా ప్రతినిధి కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రి కానివ్వండి, కేంద్ర మంత్రులు కానివ్వండి, ఒక్కరు కూడా మీ సమస్యలు పట్టించుకోరు. ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది మీకు తెలియాలి. ఈ ప్రభుత్వం కేవలం సంపన్న వర్గాల కోసం పనిచేస్తుంది.